ఈ నెల 20వ తేదీన రాయదుర్గం పాలిటెక్నిక్ కళాశాలలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఆ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం శ్రీనివాస్ తెలియజేశారు. ఈ మేరకు ఆయన శనివారం మధ్యాహ్నం ఒక వీడియో ప్రకటనను విడుదల చేశారు. కియా అనుబంధ సంస్థ తమ కళాశాలలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సదవకాశాన్ని నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నేను doctor M Srinivasulu, government polytechnic college principal, Rayadurgam. తెలియజేయడం ఏమనగా, 20వ తారీఖు ఈ నెల, అనగా సోమవారం, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కస్తూరిబా స్కూల్ పక్కన ఉన్నటువంటి కాలేజ్ నందు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. దీనికి పెనుగొండ కియా సంస్థ అనుబంధ సంస్థ అయినటువంటి సియాన్ కంపెనీ తరపున ప్రతినిధులు హాజరయ్యి జాబ్ మేళా నిర్వహిస్తారు. కావున రాయదుర్గం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి నిరుద్యోగ యువకులు, degree, diploma, inter pass or fail అయినటువంటి విద్యార్థులందరూ ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకొని 20వ తారీఖు హాజరయ్యి సద్వినియోగం చేసుకోగలరని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు ఇంకా ఎటువంటి సందేహాలున్నా ఈ నంబర్లని సంప్రదించి నివృత్తి చేసుకోగలరు. 7663901820 మరియు అదేవిధంగా 9182920381. ఈ నంబర్లను సంప్రదించి మీకు ఎటువంటి సందేహాలున్నా నివృత్తి చేసుకోగలరని తెలియజేస్తున్నాం.